ఓం శ్రీ బసవ లింగాయ నమః. వీరశైవ లింగయత్ లింగ బలిజ సంఘం ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి బంధుమిత్రులందరికీ శరణార్థులు. మీ అందరికీ తెలియజేయనిది ఏమనగా, రేపు అనగా 15 ఆగస్టు రోజు మన భైంసపట్నంలో ఉన్నటువంటి వీరశైవ లింగయత్ లింగ బలిజ సంఘం వారి ఆధ్వర్యంలో ఈ 15 ఆగస్టు జెండా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. కాబట్టి యావత్ నిర్మల్ జిల్లాలో ఉన్నటువంటి ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి భైంస ప్రాంతంలో ఉన్నటువంటి లింగ సమాజానికి చెందినటువంటి బంధుమిత్రులందరూ ఈ 15 ఆగస్టు జెండా కార్యక్రమానికి పెద్ద మొత్తంలో హాజరు కావాల్సిందిగా మనవి. ఈ 15వ డేట్ రోజు మనము మన భైంసపట్నంలో ఉన్నటువంటి మనీష్ ఫ్యాక్టరీ ఏదైతే మనీష్ పెట్రోల్ పంప్ ఉందో దానికి అపోజిట్గా ఉన్నటువంటి మన ఈ కార్యాలయంలో, మన ఆఫీస్లో ఈ జెండా కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాం. కాబట్టి రేపు కూడా 15 ఆగస్టు రోజు మన ఈ వీరశైవ లింగాయత్ తరపున ఈ జెండాను ఆవిష్కరణ చేస్తున్నాం కాబట్టి, జెండాను ఎగరవేస్తున్నాం కాబట్టి పెద్ద మొత్తంలో అందరూ హాజరు కావాల్సిందిగా మనవి. మీ గౌరవ అధ్యక్షులు గంగాధర్ పటేల్ గారు, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు మారుతి పటేల్ గారు, అదేవిధంగా ఉపాధ్యక్షులు గోవర్ధన్ పటేల్ గారు, నాగభూషణ్ గారు, అదేవిధంగా కోశాధికారి గంగాధర్ పటేల్ గారు, ప్రధాన కార్యదర్శి రామ్ పటేల్ గారు, కార్యదర్శి నారాయణ పటేల్ గారు, భూమన్న పటేల్ గారు తదితరులు ఈ కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతున్నారు. కాబట్టి రేపు 7 గంటలకు ఈ కార్యక్రమానికి పెద్ద మొత్తంలో హాజరై జెండాను ఎగరేయాల్సిందిగా కోరుతున్నాము. జై బసవ, జై జై బసవ.
జై బసవ, జై జై బసవ. వీరశైవ లింగాయత్ లింగ బలిజ సంఘం భైంసా మరియు ఈ సంవత్సరం కూడా 15 ఆగస్టు జెండా వందన కార్యక్రమం చేయబడుతున్నది. అందువలన మన ముధోల్ తాలూకాలో ఉన్న వీరశైవ లింగాయత్ లింగబలిజ సంగమాలు అందరూ వచ్చి మన ఈ జెండా కార్యక్రమంకి అందరూ పాల్గొనాలని కోరుతున్నాము. అదేవిధంగా మరి రోజు 15 ఆగస్టు శుక్రవారం రోజు వస్తున్నది. మరి 8 గంటలకు మరి ఇక్కడ మనీష్ పెట్రోల్ పంపు ఎదురుగా మన జెండా కార్యక్రమం ఉంటున్నది. అందువలన మన లింగాయత్ బంధువులందరూ మరి యంగ్ యూత్లు అందరూ కూడా మరి ఈ జెండా వందనకు వచ్చి మీరు అందరూ విజయవంతం చేస్తారని మాది ఒక మనవి. మీకు ధన్యవాదాలు. జై బసవ, జై జై బసవ. तसेच వీరశైవ లింగాయత్ సంఘం భైంసా కమిటీकडून सगळ्यांना आहे की 15 ऑगस्ट दिवशी शुक्रवारी ठीक 8 वाजता झेंड्याचा कार्यक्रम आहे. त्याकरिता सगळ्यांनी येऊन झेंड्याचे कार्यक्रम शोभा वाढवावे म्हणून सगळ्यांना जय भारत, जय जय.
टाइम प्लीज सांगा.
टाइम सकाळी ठीक 8 वाजता झेंड्याचा कार्यक्रम होईल. सगळ्यांनी यावे. मनीष पेट्रोल पंपच्या अपोजिटमध्ये संयम ऑफिस आहे. संयम ऑफिसपाशी येऊन सगळ्यांनी झेंड्याचं कार्यक्रम करावे.